మమ్మీ నాటది అంతే, ఒక్క కాయ రెండు కాయలు అయితే కరెక్ట్ ఉంటుంది. రెండు అవుతలేదా? ఒక రెండు కాయలు వేయచ్చు.
అయిపోయి ఈ గిన్నెతో నాలుగు ముక్కలు మామిడికాయ ముక్కలు, ఒక గిన్నె కారం ఆపేసి కారం. ఓకే, ఒక గిన్నె కారం, హాఫ్ గిన్నె హాఫ్ సాల్ట్, ఈ నాలుగు గిన్నెల ముక్కలకి. ఓకే, వేయగానే ఒక గిన్నె కారం తీసుకున్నాను, అందులో హాఫ్ సాల్ట్, సాల్ట్లో సాల్ట్కి హాఫ్ ఆవు పొడి. కలిపే చూపించు ఇంకా. ఓకే,
వాళ్ళు కూడా.
ఓకేనా? ఒక టూ స్పూన్స్ మెంతి పిండి. మెంతి పొడి ఎక్కువ వేసుకోవద్దు, చేదు వచ్చేస్తుంది. ఒక స్పూన్ పసుపు,
పసుపు కూడా వేస్తారా సంగా?
కలర్ వస్తుంది మంచిగా పచ్చడి. వన్ స్పూన్ అంతే, అంటే ఎక్కువ వేయదు. ఓకే, ఆఫ్ చేసి పావు వెల్లుల్లి ముద్ద ఇది కూడా కలిపేస్తుంది. ఇప్పుడే మంచి స్మెల్ వస్తుంది పచ్చడి. ఆయిల్ వేసి ఇంకా అన్ని మసాలాలు అయితే పడినాయి, ఆయిల్ వేసి కలిపేయడం. కలర్ఫుల్గా ఉంది, మంచి స్మెల్ వస్తుంది. సరే, నైట్ పచ్చడితోటే తింటావా? ఆయిల్ వన్ వన్ లీటర్ పడుతుంది ప్యాకెట్.
నాకైతే ఇప్పుడే నోరూరిపోతుంది. ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిందా మరి మోజే తీరనిది, తాజా పచ్చళ్ళలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా ఆవకాయేనండి. అంతే కదా. పచ్చడి దగ్గర నుంచి
ఆయన బాగానే ఉన్నాడుగా.
ఏ వద్దు, చెల్లి ఒక్కదాన్ని.
కనబడితే చాలు.
ఏమండి, ఇవి అమ్మడానికా ఇంట్లో తినడానికా?
ఇంట్లో తినడానికే.
అమ్మరా?
అమ్మ అమ్మ
అమ్మితే కొంటామండి.
నిల్వ పచ్చడండి వన్ ఇయర్.
వన్ ఇయర్కి నిల్వ పచ్చడి, మామిడికాయ పచ్చడి
మేము కొనుక్కొని నిల్వ పెట్టుకుంటాం.
ఓకే, తీసుకెళ్ళండి బాక్స్.
ఇస్తాం ఇస్తాం తీసుకెళ్ళండి.
బాగుంటేనే డబ్బులు ఇస్తామండి.
ఓకే, మీరు టేస్ట్ చూసి తీసుకోండి.
సరే,
టేస్ట్ చూసి బాగుంటేనే డబ్బులు ఇవ్వండి. చాలు.
అదెంత రెండు కేజీలు అవుద్దా?
ఉందా?
ఎక్కువ అవుతుంది. త్రీ అవుతుందో ఫోర్ అవుతుందో కదా
మొత్తం వేసినాక అప్పుడు మళ్ళీ డబ్బాలు చూపించుకుందాం.
లాస్ట్ డబ్బది. ఆయిల్ అంత గ్రేవీ రావచ్చు.
ముక్కలు ఉంచుతాను.
సరే ఉన్నాయా?
సంబడికి
ఓకే,
ఎర్రగా గుమగుమలాడుతోంది.
కొత్త మామిడికాయ పచ్చడి రెడీ. ఎవరికి కావాలి మామిడికాయ పచ్చడి అన్నం?
బంద్ చేయి, బంద్ చేయి. అన్నం దొరికింది. దాంట్లో తీస్తావా? గరిటెలు ఉంది కదా,
అజయనా?
కాలుతుంది.
వేడి వేడి అన్నం, మామిడికాయ పచ్చడి. నాకు నోరు ఊరిపోతుంది, కానీ ఇవాళ ట్యూస్డే, నేను ఫాస్టింగ్. ఆఫ్టర్నూనే లంచ్ అయిపోయింది, ఇప్పుడు తినలేదు. ఇప్పుడే పెట్టిన పచ్చడిలో వేడి వేడి అన్నం కలుపుకొని మొత్తం తింటుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది.
కాలుతున్నాను.
వేడిగా ఉంది కదా.
ఎవరికి ఫస్ట్ టేస్ట్ చేయబట్టు, అన్ని నువ్వు కూడా పట్టు.
చేయి పెట్టండి, ముద్ద పెడతా,
దగ్గరికి ఫేస్ అట్లా చూపించకే.
పెడుతున్నా ముక్క. ఇదిగా
ఆయననట చూపియకు, చెయ్యి
చూపియా
నువ్వు కనబడవు బేటా,
చెయ్యి ఒక్కటి చూపి.
చూపియా చేయబెట్టు.
చెయ్యి అంతే.
నువ్వు నెక్స్ట్ నీ ఆయన పెట్టు.
నీ హ్యాండ్ నీకు కూడా
నువ్వు చూసుకో వీడియో తినేది
మామయ్య
చేసుకుంటా అద్దా?
చెయ్యి, ఓన్లీ చెయ్యి.
ఎలా ఉందో చెప్పండి. ఆహా ఓహో అని.
ఎలా ఉందో టేస్ట్ చెప్పండి. చెప్పండి, బాగుందా? బాగుందా చెప్పు.
ఏమైనా తక్కువైనాయా? సాల్ట్
బాగుంది,
ఓకే,
పుల్లగా.
పుల్లగా ఉందా?
ఇప్పుడు మంచిగా ఉంటుంది కాయలు. ఓకే, ఈ గిన్నెను కూడా ఇట్లా చూపించేసి మామిడికాయ పచ్చడి అన్నం మీకు కావాలా?
మా ఇంటి మామిడికాయ పచ్చడి, మా ఇంటి మామిడికాయ పచ్చడి చూడండి చూపి.
మామిడికాయ పచ్చడి ముద్ద
రాలే. ఇంకొంచెం వేసి కలపమంటారా? అది తీసినాక కలుపుతావా? ప్లేట్లో కలపచ్చు.
ఇక చాలు వీడియో.